హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఈ శారీకి ఫాలు అలాగే చీర కొంగులకి pico చేసుకోబోతున్నామండి. అది ఎంత నీట్గా చేసుకుంటాము, ఏ విధంగా చేసుకుంటాము, ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూసేయండి. దీనికోసమైతే ముందు శారీ కొంగుల్ని స్ట్రైటన్ చేసేసుకోవాలండి. అంటే మన కొంగులు హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసేసుకోవాలి నీట్గా. ఈ విధంగా రెండో కొంగు కూడా కట్ చేసేసుకోండి నీట్గా. దీనికి ఈ ఫాల్ తీసుకున్నామండి. నాకు ఎగ్జాక్ట్ కలర్ అయితే దొరకలేదు, ఇది వేసుకోబోతున్నాను. కట్టు చెరుగు దగ్గర కింది సైడు మనం ఫాల్ వేసుకునే సైడు ఒక టెన్ ఇంచెస్ అండి. టెన్ ఇంచెస్ కానీ లేకపోతే ట్వెల్వ్ ఇంచెస్ కానీ మనము మార్జిన్ పెట్టేసుకుంటాము. అటు తర్వాత నుంచి ఇది ఇలా మర్చేసుకుంటామండి. దీన్ని ఇలా పెట్టుకునేసి ఎంత దూరం వస్తుందో ఇది పైకి పెట్టుకొని కూడా కుట్టుకోవచ్చండి, కానీ ఫినిషింగ్ సరిగా ఉండదు. అందుకు నేను ఇలాగనే కుడతానండి. ఈ విధంగా ఫాల్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మీకు కస్టమర్స్ కూడా పక్కకు వెళ్ళరండి, అంత బాగా వస్తుంది. ఒకసారి చూడండి ఈ విధంగా వేసి. ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడికి నేను ఇలాగా పిన్ను పెట్టేసుకుంటున్నాను. అంటే ఇక్కడ నుంచి నేను స్టార్ట్ చేయాలా అని అర్థం అండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ముందుగా pico చేద్దామండి. మనం ఇక్కడ ఉల్టా సీదా చూసుకోవాలండి ఖచ్చితంగా. కొన్నిటికి ప్రింట్స్ ఉంటాయి, కొన్నిటికి ప్రింట్స్ ఉండవు. అలాంటప్పుడు మనము డిజైన్ని బట్టి చూసుకోవాలి. ఇదైతే నాకు లోపలికండి, అందుకు ఇలాగా ఇంటు మార్కు పెట్టుకున్నాను. అంటే ఇటు సైడ్ నుంచి నేను కుట్టుకుంటే ఈ పైకి pico బాగా వస్తుందండి, అందుకు ఇలా పెట్టుకున్నాను. pico చేసుకునేదానికి ఈ ఫుట్టు పెట్టుకోవాలండి. ఇక్కడ రెగ్యులర్ ఫుట్టు ఉంది నాకు, ఈ ఫుట్టు తీసేసి ఈ ఫుట్టు పెట్టుకోవాలండి. కింద సైడు ఫాల్ వేసేటప్పుడైతే ఇది పెట్టుకుంటానండి, పీకోకి మాత్రము ఇది పెట్టుకుంటాను. ఇక్కడ ఉంది ఈ బీ దగ్గరకు వచ్చేసరికి పీకోకి రెడీ అని అర్థం అండి. ఇక్కడ ఈ ఇలా ఎట్లయితే మార్కు ఉందో అట్లా సైజులో మనకి pico పడుతుంది. అందుకు నేనైతే రెగ్యులర్గా దీనికి దీనికి మిడిల్లో పెట్టుకుంటానండి కాస్త, అప్పుడు pico బాగా పడుతుంది. అది షిఫాన్ శారీస్కి అట్లయితే అండి. ఇప్పుడు తీసుకున్న శారీకి అయితే కాస్త ఇంకొద్దిగా పెద్దది పెట్టుకోవాలండి, అందుకు నేను దీనికి కొద్దిగా జరుపుకున్నాను. ఇక్కడైతే టెన్షను ఇంతేనండి, త్రీ అండ్ హాఫే పెట్టుకుంటాను. ఇక్కడైతే టూ పెట్టుకుంటానండి. త్రీ అంటే చాలా లెంతీగా పడుతుంది మనకి కుట్టు, అందుకు టూ పెట్టుకుంటాను. టూ అయితే మనకి మినిమం పడుతుందండి, వన్ అయితే చాలా చిక్కగా పడుతుంది, అందుకు నేను టూలో పెట్టి చేస్తానండి. ఒకవేళ మీకు ఇంకా సన్నగా కావాలి కుట్టు అనుకుంటే ఇలా జరిపేసుకోండి, అంతేనండి. నాకైతే టూ సరిపోతుందండి, టూలో పెట్టుకున్నాను. ఇంకా ఫుట్ అయితే మార్చుకుంటున్నాము. ఇది నార్మల్ ఫుట్ అండి. ఇలా టక్కుమని సౌండ్ వచ్చిందంటే ఇది ఫిక్స్ అయిపోతుంది. తర్వాత బాబిన్ దారము మెయిన్ దారము ఇలా బ్యాక్ సైడ్కి పెట్టేసుకోండి. మనం మార్క్ పెట్టుకున్నాం కదండి లోపలికి రావాలని. ఇక దీన్ని కొద్దిగా ఇలా స్టిచ్ చేయండి. తర్వాత ఇక్కడ చిన్న గ్రూ ఉంటుందండి, దాని లోపలికి దీన్ని తొక్కుకుంటూ చూడండి, ఇక్కడ ఇలా పోతూ వస్తుంది. ఇలా పోయిందంటే రౌండ్గా మనకి పడుతుందండి. లాస్ట్లో క్లా క్లాత్ పక్కకు పోకుండా ఉండడం కోసం ఇలా వేలు పెట్టేసి స్ట్రైట్ బోనిచ్చేయండి. ఇక్కడ బిగినింగ్లో మనము ఇలా పోనిచ్చాం కదండి, ఈ బిగినింగ్లో ఒక త్రీ ఫోర్ ఇంచెస్కి మరలా రివర్స్ ఒకసారి వేసుకోండి, అప్పుడు నీట్గా ఉంటుందండి. మీరు చూడొచ్చు ఎంత నీట్గా వచ్చింది అనేది. చూడండి, ఇలా నీట్గా వస్తుందండి, అడుగు వరకు ఇలాగే వస్తుంది. ఇంకొక సైడ్ అయితే నాకు గోల్డ్ కలర్ ఉందండి, అందుకని నేను వేయడం లేదు, గోల్డ్ వేస్తాను. ఇక మనమైతే మరలా ఈ ఫుట్ మార్చుకుంటున్నానండి, ఎందుకంటే దీంతోనే వేస్తే ఫాల్ కూడా రౌండ్ వస్తుంది, అందుకు అలా లేకుండా దీన్ని ఈ విధంగా మనం నీట్గా వేసుకున్నామంటే రోజుకి ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ వర్క్ చేసుకోవచ్చండి. బాగా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే, కాస్త కుట్టుకోగలిగే వాళ్ళైతే. ఫిక్స్ అయిపోయిందండి. తర్వాత దీన్ని ఇలా పెట్టుకునేసి
ఇక్కడ మనం పిన్ను పెట్టుకున్న దగ్గర నుంచే
ఇలా పెట్టేసి లైనింగ్ మీదకు మీ చీర కరెక్ట్గా పెట్టుకోవాలండి. ఎటుపక్క ఎక్కువలు తక్కువలు లేకుండా రెండు ఒకే లైన్లో ఉండాలి, ఫాలు శారీ. అప్పుడే మనకి నీట్గా పడుతుందండి కుట్టుకుంటే.
శారీ మొత్తము ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేసి మనం చివరికి వచ్చేసరికి ఇక్కడ ఈ చివరిలో ఉంది కదండి, దీన్ని ఒక పావించి లోపలికి మడుచుకునేసి దానిపైన మరలా ఈ శారీ కవర్ చేసేసి నీట్గా కుట్టేసుకోవాలండి.
ఇలా కుట్టేశాక మీరు దీన్ని ఇలానే ఇలా ఇలా తిప్పుకోండి. ఇలా తిప్పుకుంటే నీట్గా వచ్చేస్తుందండి మీకు, ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా. ఇలా పెట్టుకునేసి ఇంకా మనము సెట్టింగ్స్ అయితే ఏం మార్చుకొని అవసరం లేదండి. ఇంకా ఇలాగే ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఈ మూలకు వచ్చాక కాస్త సూది దింపుకొని ఆపుకోండి. తర్వాత దీన్ని ఇలా పంపించేసి, ఇక మీకు అలవాటు లేకపోతే ఇక్కడ పిన్స్ పెట్టుకోండి, నాకైతే ప్రాబ్లం లేదండి, అందుకు నేను అలాగే కుట్టేసుకుంటాను. ఇక ఇక్కడ పోగులన్నీ కట్ చేసేసుకుందాం. ఇంకా దీనికి ఇలా పెట్టుకునేసి ఈ ఎడ్జిలో అండి ఇక్కడ దారం ఉంటుంది కదా, ఈ దారం దగ్గర కుట్టుకుంటూ రావాలి, అంతేనండి.
అప్పుడప్పుడు చేత్తో సర్దుకుంటూ ఎక్కడ ముడతలు రాకుండా, కింద క్లాత్ ఒక్కోసారి ముడతలు వస్తుందండి, ఈ విధంగా సర్దుకుంటూ మొత్తము స్టిచ్ చేసేసుకోండి. చివరకు ఇలాగా మరలా ఒక ఎడ్జ్ వస్తుంది కదండి, అక్కడ శారీ ఇలా తిప్పుకునేసి సూది దించి పెట్టుకునేసి ఈ ఇంకా కొర ఉంది కదండి, దాన్ని కూడా ఇలాగే సూది దించేసి మరలా కుట్టు కుట్టుకునేసేయండి. చివర్లో ఇష్టమైతే కాస్త రఫ్ చేయండి, లేదంటే అది కూడా అవసరం లేదండి. ఈ విధంగా ఫాలు కుట్టేసేయండి. ఒక్కసారి ఈ మెథడ్లో స్టార్ట్ చేసామంటే saree fall ఎండింగ్ అయినాక సూది తీసేస్తామండి. ఆ విధంగా టోటల్గా ఒక్క రౌండ్లోనే మొత్తం శారీ కంప్లీట్ అయిపోతుంది.
ఇక్కడ చూడొచ్చు మీరు pico ఎంత నీట్గా వచ్చింది అనేది. ఈ విధంగా మనం వేసుకుంటే చూడండి ఎడ్జెస్ కూడా ఎంత నీట్గా వచ్చాయో. ఇక్కడ ఫాల్ అయితే మీరు చూడొచ్చు ఎంత నీట్గా వేసుకునేది. చూడండి ఈ పక్క ఏ విధమైన ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఆ విధంగా పై సైడ్ నుంచి పెట్టి చేసుకోండి, మీకు ఫినిషింగ్ బాగా వస్తుందండి. ఇలా నీట్గా వేసామండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.